కింగ్ nagarjuna సౌత్ లో ఫస్ట్, ఇండియాలో సెకండ్ ప్లేస్. అత్యంత తెలివిగా వ్యాపారం చేయగల సమర్థుడు. నిజమైన బిజినెస్ మ్యాన్ ఎప్పుడు బిజినెస్ లో ఎప్పుడు ఎంటర్ అవ్వాలో, ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలో బాగా తెలుసుండాలి. ఈ క్వాలిటీస్ అన్ని nagarjunaలో పుష్కలంగా ఉన్నాయి. 94 నుంచి 97 వరకు nagarjuna కెరీర్ మంచి ఊపు మీద ఉన్నప్పుడు కూడా స్టార్డమ్ ని ఏమాత్రం పట్టించుకోలేదు. అందుకే బిజినెస్ లో బ్లాక్ బస్టర్, సినిమాల్లో సూపర్ హిట్. సౌత్ ఫిలిం ఇండస్ట్రీలోనే రిచెస్ట్ హీరోగా కింగ్ nagarjuna ఫస్ట్ ప్లేస్ ను అచీవ్ చేశారు. అఫీషియల్ గా 4000 కోట్ల నికర ఆస్తుల విలువతో అత్యంత సంపన్నుడిగా రికార్డుకెక్కారు. ఇండియా వైడ్ గా చూసుకుంటే 7300 కోట్ల నికర ఆస్తుల విలువతో king Khan Shahrukh Khan number 1 place లో ఉన్నారు. సో ఇండియా లెవెల్లో చూసుకుంటే రిచెస్ట్ హీరోల్లో nagarjunaది సెకండ్ ప్లేస్. ఓన్లీ సౌత్ చూసుకుంటే nagarjunaది ఫస్ట్ ప్లేస్. సినిమాల సక్సెస్ ల విషయంలో బాగా వెనుకబడ్డ nagarjuna బిజినెస్ లో మాత్రం దూసుకుపోతున్నారు. గత కొన్నేళ్లుగా బిగ్ బాస్ షోకు హోస్ట్ గా చేస్తూ ఇమేజ్ ని మేనేజ్ చేస్తున్నారు. మనీ కంట్రోల్ నివేదిక ప్రకారం చూసుకుంటే కళ్యాణ్ జ్యువెలర్స్ లో షేర్స్ కూడా ఉన్నాయని టాక్. యుఎస్, ఆస్ట్రేలియా, సింగపూర్ లాంటి టాప్ కంట్రీస్ లో బిజినెస్ చేస్తున్నారని cine circles talk. Especially real estate లో బాగా సంపాదించారని పక్కా సమాచారం. రకరకాల బిజినెస్ లు చేస్తూ బాగా సంపాదించడం తెలుసు, ఖర్చు పెట్టడం తెలుసు, హీరోయిన్లకు కాస్ట్లీ గిఫ్ట్ ఇవ్వడం కూడా బాగా తెలుసు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని షేర్ చేయండి.